మాట్లాడుతున్నాను కాబట్టి వీరిని చూస్తారా అనుకుంటారు, కానీ నేను చెప్తున్నా కదా, నాకు అహంకారి ఒక పీకెలేనోడు పెద్ద మనుషులు అట్లా మాట్లాడినప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. అందుకనే నేను మాట్లాడుతా ఉన్నా.
ఈగో హట్ అయింది. ఎవరికి? ఈ అందెశ్రీ అంటోనికి ఈగో హట్ అయింది.
అందెశ్రీ అంటుతోనికంట వాని బల్పు చూడు.
అరే మీ అమ్మ, నేను ఇంత పెద్ద మోతవారిని, ఇంత పెద్ద పాటలు రాస్తా, ఇంత ఇంత పెద్ద మోతవారిని నేను తీసుకపోతే ఇట్లా అంటాడా అంటే ఈ ఈడెంత దుర్మార్గుడు, ఏ విధంగా పేదల భూములను మింగి
వీడిని మూతి మీద అన్నడము ఒక పెద్ద కథ కాదు, ఎవడైనా అట్లా, కానీ వాయిలెన్స్ కరెక్ట్ కాదు. వాయిలెన్స్ అంటే ఇంతకు మొదలు ఏదో అమ్మాయిలను ఏమన్నారని చేసి పండబెట్టి తొక్కితే చెవుల మీద పడితే ఇటు కళ్ళు తిరిగి ఇట్లా నోరు అమ్మా అయ్యా అని లేడు. మళ్ళా మళ్ళీ రెండు మూడు రోజులు కాగానే బెడ్ కప్పుకొని బొత్తలు కప్పుకొని ముక్కాసింది ముక్కు ఇరిగిపోయిందని చెప్పి పండేండు. మళ్ళీ వచ్చి మళ్ళా అంటే కుక్క తోకకు రాయి కడితే అది చక్కగా కాదు, కుక్క తోకకు రాయి కడితే సంక కాదు, శంకర్ గారిని పట్టుకొని తన్నినా వాని బుద్ధి మారదు అనేది అర్థమవుతుంది. అందెశ్రీని అందెశ్రీ రాజకీయ నాయకుడారా? అందెశ్రీ ప్రజల సొమ్ము ఏమైనా తిన్నాడా? అందెశ్రీ రవిడా గుండానా? ఎవరిని పడితే ఏం మాట్లాడా తెలియదా? అంటే ప్రజలకు ఏది చెప్తే అది మాట్లాడొచ్చా?
దుర్మార్గుడు ఏ విధంగా పేదల భూములను మింగిండు, ఇవన్నీ పక్కన పెట్టిండు. ఇవన్నీ దాని గురించి మాట్లాడతలేడు, ఇక దాని గురించి మాట్లాడతలేడు.
ఎవడు మింగిండు? అరే నేను చెప్తా, దుర్మార్గుడు ఎవడు, పేదల భూమి మింగిండు ఎవడు, ఎవడెవడు చేసిండు, ఏమేం కథ అంటే <clears throat> వీడు అబద్ధాలు సృష్టించడం.
అది పది
వీని వీని శంకర్ అనేతో చూడండి న్యూస్ లైన్వి పొద్దున్న చేస్తే ఏనాడు కూడా వాడు ఒక సమస్య గురించి ఒక పద్ధతి మీద మాట్లాడు. <clears throat> వాడు ఇప్పుడు కాదు, ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్, ఇక ప్రభుత్వం పోయినాక ఇదే పని మామూలు విషయం కదంటే వారి నోటికే మొక్కాలి. నేనేమంటున్నానంటే నోరుందని తీట కోయిలాకు రుద్దుకొని ఒకవేళ గులగుల పెడితే రుద్దుకొని ఉండాలి, కానీ అడ్డగోలిగా ఈ విధంగా అవాక్కులు చవాక్కులు కర మాట్లాడడం కరెక్ట్ కాదు శంకర్ తమ్మి. నీకు నీ వల్ల ఉన్న పరువు పోయేటట్టుంది ఈ రాష్ట్రం లోపల. ఎంత నేను చెప్తున్నా, నేను పేదరికంలోకి వచ్చిన వాళ్ళకి కొంచెం అడ్డు అదుపు ఉంటుంది. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, కోపం వచ్చినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు, ప్రజల సంపద దోసుకున్నప్పుడు, లక్షల మంది యొక్క భవిష్యత్తును ఆగం చేసినప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళని తిడితే, ఆవేశంతో తిడితే అర్థం ఉంది. ఇంకెవడైనా రాజకీయ మోసం రాజకీయ నాయకుడు ఒక ఐదేళ్ళు పాలించి ప్రజల సొమ్ము దోసుకుంటే నువ్వు మాట్లాడితే ఒక అర్థం ఉంది. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి పది రోజులు కూడా కానీ స్టార్ట్ చేస్తాడు వీడు. ప్రతిపక్షం ఉన్నప్పుడు తిడుతూనే ఉంటాడు. దోపిడీ చేసిన వాళ్ళను, దోపిడీ చేయని వాళ్ళను, దోపిడీ చేసిన వాళ్ళను విడిచిపెట్టి దోపిడీ చేయని వాళ్ళు ఎంబడి పడేటువంటి నీచ్ కమీనే కుత్తెలు కొంతమంది ఉంటారు. ఈ విధంగా అందెశ్రీ గారిని ఈ విధంగా ఆరి తోరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మాట్లాడడం అనేది నాకు నచ్చలే. ఏమైనా సరే ఇంకెవరైనా పెద్ద మనుషులు మాట్లాడితే ఏమో కానీ వీ విధవలు పనికి మాలిన వాళ్ళు మాట్లాడడం నాకు నచ్చలేదా.
దాని గురించి మాట్లాడతలేడు. అది అది పక్కకు పెట్టేసి ఈయనకు ఫ్లైట్ టికెట్ల కోసం డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి, ఇలా తిరగడానికి పైసలకు పైసలు ఇస్తున్నాడు కాబట్టి ఆ వ్యక్తిని పట్టుకొని పోయి వీడికి కేసీఆర్ దగ్గరికి పోయి ఇదేదో పైరవి చేసి పెట్టు అని చెప్తే కేసీఆర్ చేసి పెట్టడానికి ఏం అమాయకుడా?
సరే, ఆయన పైరవ్ అడిగిండు, చేసి పెట్టలేదు, పైరవ్ చేయలేదు, పైరవి కేసీఆర్ చేసి పెట్టలేదు, అందెశ్రీ కూడా మోసం చేయలేదు. అంటే అందెశ్రీ కూడా ఏం చేయలేదు, పైరవ్ ఆపిండు, అవినీతిని ఆపగలిగిండు కేసీఆర్. చాలా కేసీఆర్ చాలా ఓకే, నువ్వు కూడా చాలా శుద్ధ పూసవే, ఓకే. మరి జే జే తెలంగాణ సాంగ్ పదిహేనులలో ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు నాయన? ఎందుకు అందెశ్రీని తొక్కిపట్టిరు? ఎందుకు నిప్పుల వాగొచ్చింది? ఎందుకు ఈ సమాజం కేసీఆర్ను ఓడించారు? ఏ రూపాయి లేనినాడు కేసీఆర్ని గెలిపించారు? లక్షల కోట్లు సంపాదించాక ప్రజలు ఎందుకు ఓడించారు? చెప్పు, దానికి అర్థం చెప్పు. ఇంకా మాట్లాడు.
కేసీఆర్ ఏమో తెలివిలేనుడా?
అబ్బో అసలు తెలివైనోడే
ఇలాంటి నీచమైన ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తే వాడు ఇంకా బకాసురుడు అయ్యి మొత్తం ఉన్నదంతా మింగుతాడు,
నువ్వు, నువ్వు తెలివైనోడే, కేసీఆర్ తెలివైన వాళ్ళే, మీరంతా మామూలు కాదు. నోరు వారేసుకున్న వాళ్ళంతా తెలివైన వాళ్ళే. పెద్ద పెద్దలను నోరు వారేసుకున్న నేనేమంటున్నా అంటే రాజకీయ బకాసులను మోసగాలను మాట్లాడితే సరే ఆవేశం తట్టుకోలేక ప్రజల తరఫున మాట్లాడిన అనుకోవచ్చు. రచయితలను కూడా ఎవరరా? అందెశ్రీ ఆయన తోడంట. చిన్న పెద్ద వాయు వరుస వడ్పు ఏది లేదు మనలకు.
అనవసరంగా ఇబ్బందులు పడతారని చెప్పేసి నేను అలాంటి పని చేయను, నువ్వు వదిలేయి, దాని గురించి పట్టించుకోకు అందెశ్రీ అని చెప్పేసి కొంచెం సీరియస్ గానే చెప్పిండట పెద్ద మనిషి.
ఓ అసలు పనే చేయడు ఆయన, కానీ తెలుసు మాకు.
దాంతో కేసీఆర్ మీద ఇక ఈ అందెశ్రీ అంటాడు కోపం పెంచుకొని అప్పటి నుంచి ఇక రివర్స్ గా మాట్లాడుకుంటూ రావడం స్టార్ట్ చేసిండు.
ఆయన తోడు అవునరా?
రివర్స్ గా మాట్లాడుకుంటూ స్టార్ట్ చేసిండు. అదే క్రమంలో నీ పాటను మేము వాడతాము చేస్తాము అంటే దాన్ని కొంత ఒప్పుకోలేదు, ఇవన్నీ రాష్ట్ర గీతంగా చేస్తామంటే ఒప్పుకోలేదు, ఇట్లా రకరకాలుగా ఇక చిన్న చిన్న క్లాష్ కాస్త పెద్దగా అయింది, మనస్పర్ధలు పెద్దగా అయినాయి. దాంతో కేసీఆర్ మీద ఉన్నటువంటి పర్సనల్ గ్రడ్జ్ తోటి మరి అది కూడా ఏమో ఒక ఒక దొంగకి సపోర్ట్ చేసి దొంగ కోసం పైరవి కోసం తీసుకపోతే వంద శాతం ఎవరైనా పాలకుడు అంటాడు, ప్రజల పక్షాన ఉంటాడు, ప్రజల గురించి ఆలోచిస్తాడు, తిరస్కరిస్తాడు. సో కాబట్టి ఈ విధంగా తిరస్కరించేసి ఇట్లా వద్దన్నాడు. దాంతో కేసీఆర్ మీద కోపం పెంచుకున్నటువంటి అందెశ్రీ గారు ఇక ఓ పొంగరాల మాటలు కాళేశ్వరం గురించి ఆయన చెప్తాడు, కాళేశ్వరం గురించి ఆయన చెప్తాడు.
నువ్వు చెప్పాలి
నేను కూడా పెట్టిన మనం రీసెంట్ గా ట్వీట్. సో ఇట్లా ఇవన్నీ కూడా ఒక పర్సనల్ గ్రడ్జ్ తోటి ఒక
అట్లా కాదు. కాళేశ్వరం అందెశ్రీ అంటే పర్సనల్ గ్రహిస్తామని చెప్పిండు. ఆ పిల్లల కింద పొక్క కూడా అందెశ్రీ కొట్టిండా? మోటార్లు కూడా అందెశ్రీ పోయి కూలగొట్టిండా? వరదలు కూడా కాలువలు తెంపించిన అందెశ్రీ? పరికిరాని సన్నాసి ఎవరు తెంపించరు? ఎట్లా మోటార్లు కూలిపోయినాయి? ఎట్లా కాలువలు తెగిపోయినాయి? ఎట్లా బ్రిడ్జి కిందకి బుంగలు ఏర్పడ్డాయి? ఎట్లా పిల్లలు ఊగినాయి? అందెశ్రీ కొట్టి ఊపిరి ఆడిపోయి బ్రిడ్జిని పట్టుకొని సిగ్గుసరే ఉండాలి కదా ఒక తప్పును పట్టుకొని సమర్థించడానికి మీరు.
ఒక తప్పును సమర్థించడానికి మీరు మనుషులాగే ఏంది నాకు అర్థం కాదు. తెలంగాణ ప్రజల సొమ్మురా బాబాది. ప్రజల ఆస్తులు దుర్వినియోగం జరిగినప్పుడు ప్రజల తన్మన మాట్లాడాల్సినటువంటి విధవలు ఒక మనిషికి కొమ్ము కాసుడేందిరా నాకు అర్థం కాదు. మాట్లాడే వీలు లేనప్పుడు ఆ అంశము ప్రజలకు సంబంధించిన అయినప్పుడు వదిలిపెట్టండి, మీకు దమ్ము వేరేది మాట్లాడండి. కానీ ఏది పడితే అది, ఏది నోటికి వస్తే అది మాట్లాడి చెప్పు దెబ్బలు తినే పని చేయకండి. అందెశ్రీ కక్ష కడితే మోటార్లు కూలిపోయినాయి, కాలువలు తెగిపోయినాయి, పిల్లలు కుంగిపోయినాయి, పొంగలు ఏర్పడ్డాయి, ఇక వరదలు అయి కా వస్తున్నాయి నీళ్లు. అందెశ్రీ పోయి ఆపిండు. సిగ్గు లేదు కదా మీకు కొంచెం మాట్లాడడానికి, సిగ్గు తప్పిన సన్నాసులారా, బుద్ధి లేని విధవలంతా ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే పార్టీ ఉంటుందా? కాబట్టి కేటీఆర్ పోయి నాకు ముఖ్య నేనేమంటాను అంటే శంకర్ను కొట్టిన నేను మెచ్చుకుంటట్లేదు. దాడి అనేది వాయిలెన్స్ అనేది తప్పే. ఎందుకంటే వీని నోటి దురద తట్టుకోలేక అది దాడి చేసినట్టు వాళ్ళు, లేదంటే నోటి దురదగా చేసిరా, లేదంటే నిజంగానే అమ్మాయిలను అట్లా చేసిండా చిడాయించడా అనేది తెలియదు. అంటే అమ్మాయిలను ఎవరినైనా మాట్లాడతాడు వీడు, ఎవరినైనా అడ్డు అదపు లేకుండా నోరు లేకుండా వీడు చూడడానికి మంచి ఎర్ర బుర్ర బాగానే ఉంటాడు తప్ప వారి నోరు ఒక బురద. వాడు అదే పని మీద ఉంటాడంటే మరి వాడు ఏం తినొస్తాడో అర్థం కాదు. ఎవరి మీద అంటే వాడు మాట్లాడుతూనే ఉంటాడు. మరి కళ్ళు తాగిన కోతి కన్నా ఒక పిచ్చి కోతి కన్నా అధ్వానం వీడు.
మనం రీసెంట్ గా ట్వీట్. సో ఇట్లా ఇవన్నీ కూడా ఒక పర్సనల్ గ్రడ్జ్ తోటి, ఒక తన పర్సనల్ గా తీసుకుపోయినటువంటి ఒక పని ఒక పైరవి కాలేదని కేసీఆర్ మీద ద్వేషం పెంచుకొని ఆ కాళేశ్వరం లేకపోతే ఇట్లాంటి ప్రాజెక్టుల మీద విషం చింపేటువంటి ప్రయత్నం చేసిండు ఈ అందెశ్రీ అంటాడు.
నేనేమంటా అందెశ్రీ అనేతోడు అనకరా భోషుడికే, అందెశ్రీ అనేతోడు వాడు వీడని మాట్లాడకు.
సో కాబట్టి ఈ విధంగా
నీకు నేనేమంటా అంటే నోరు ఎంతకుంటే అంత మాట్లాడడం కొంచెం అద్దుబద్దులో ఉంటే మంచిది. నేను ఒక్కటే ఇప్పుడు అడిగిన సమాధానానికి నువ్వు ఒకవేళ వీడియో చూస్తే కనుక వీడియో చూస్తే కనుక అందెశ్రీ వరద ఇప్పుడు గోదావరి నది కట్టను తవ్విండా, అందెశ్రీ తీసుకొచ్చి తన్ని గోడను ఊలగొట్టిండా, ఎట్లా మోటార్లు మునిగిపోయినా దానికి సమాధానం చెప్పు. కాలువలు ఎట్లా తెగిపోయినాయి, ఒక ఊరుకు ఊరే మునిగిపోయింది, ఎట్లా మునిగిపోయింది, నీళ్ళలో మొత్తము అదే అయిపోయింది కదా, ఎట్లా పిల్లలు లోపలికి గుంగిపోయినాయి, నిన్న మొన్న పెద్ద యాభై మీటర్ల కూడా సొరంగం ఏర్పడ్డది, అందెశ్రీ లోపలికి పోయి తవ్విండా, నువ్వు చెప్పురా ఏమైందో నువ్వు చెప్పు. చెప్పిన తర్వాత అందెశ్రీని తిట్టు. అంటే కాళేశ్వరమైన ప్రాజెక్టు లక్ష నలభై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ప్రాజెక్టు ఒక్క సుక్క నీటిని ఇవ్వకుండా ఒక ప్రాజెక్టు ఒక ఒక నీళ్లు ఆనకట్ట లేక కట్టి నిలబెట్టి దిక్కులు చూపించినటువంటి వీళ్ళను సమర్థించడానికి మాట్లాడడానికి రాకపోతే వీడు కాళేశ్వరం గొప్పతనం చెప్పురంటే యాభై వేల మెట్రిక్ టన్నుల నుంచి మూడు లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది కాబట్టి కాళేశ్వరం సక్సెస్ అది. సిగ్గుశరం ఉండాలి కదరా. అన్నం తింటారా పట్టుకొని ఏమైనా గడ్డి తింటారా నైట్ పోయి మీరు ఇంటికాడ పోయి?
మెట్రిక్ టన్నులు అంటే మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్ల ధాన్యం పడితే కాళేశ్వరం నుంచి వన్నట. కాళేశ్వరం నీళ్ళు ఏ ఏ ప్రాంతానికి పోతాయి అంటే కాళేశ్వరం పరివాహక ప్రాంతంలో వన్యా వడ్లు తెలంగాణ మొత్తం వన్యా? తెలంగాణ మొత్తం వర్షాలు వచ్చి పంతే వాగులు వర్షాలు హైదరాబాద్ కొట్టుకుపోయి ఇండ్లు మునిగిపోయేటట్టు వర్షాలు పడితే భూగర్భ జలాలు పెరిగి పంటలు పంతే ఎట్లా పని అని వీడు చెప్తాడు సన్నాసి. అంటే వీడు ఎంత ప్రజలను తప్పుదో పట్టించే మాటలు మాట్లాడతాడు వీడు. ఇది జర్నలిజమా? మంచి పనిని కేసీఆర్ చేసిన మంచి పనిని పొగుడు, వాస్తవం ఉంటేనే పొగుడు, లేకపోతే వేరేది మాట్లాడు. కానీ తప్పును కూడా ఒప్పు చేయడానికి ప్రయత్నం చేయకు. కేసీఆర్ చాలా తెలివైనవాడు, చాలా నీతివంతుడా చెప్పు మరి. కేసీఆర్ నీతివంతుడా? ఏం లంచం మింగని వ్యక్తా? ఫామ్ హౌస్లు సంపాదించిన వ్యక్తా? ప్రపంచ దేశాలలో బిజినెస్ చేయని ఎన్ని కేటీఆర్ ఎన్ని దేశాల్లో బిజినెస్ ఉన్నాయి? ఎన్ని పెట్రోల్ బంకులు ఉన్నాయి విదేశాల్లో? అమెరికాలో అంటే ఎన్ని హోటళ్ళు ఉన్నాయి? ఎన్ని కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి? ఎన్ని దేశాల్లో రియల్ ఎస్టేట్ చేస్తారు వీళ్ళు? ఎంత సంపద పీక్క తిన్నారు? వాళ్ళ తరఫున మాట్లాడింది ఎన్ని తప్పుడు తప్పుడు తప్పుదారులు చేసిరు. ఇలా పాటలు రాసేటువంటి ఒక రచయితను పట్టుకొని, పెద్ద మనిషిని పట్టుకొని వాడు వీడని మాట్లాడుతున్నారు. నాయకులను అంటే తప్పు చేసిన ఆవేశం తట్టుకోలేక వాడు వీడు మాట్లాడు. ఒక రౌడీ లేక ఒక రాజకీయ నాయకుడు గౌరవంగా బతు మెలుగాల్సిన ఆదర్శంగా ఉండాల్సిన నాయకులు అడ్డు అదుపు లేకుండా దోపిడీ చేసినా మాట్లాడినా వాళ్ళని అను. కానీ ఇంకా నీకు అందెశ్రీని కూడా మాట్లాడడం ఏంది నాకు అర్థం కాదు.
ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి దగ్గర అయ్యి కాంగ్రెస్ పార్టీది సమ్మగా ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని దువ్వుతా ఉన్నాడు.
ఘటన చూడు వాడు ఎట్లా మాట్లాడతాడు.
ఆయన కంటే కీర్తి అంట, ఆ కీర్తి అంట మీరు తగ్గిస్తారా, తగ్గిస్తే తగ్గించుర్రి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు.
సమ్మ ఉందంట.
మీకు నేను అది చూపిస్తా. ఎక్కడ పోయింది?
ఏ
ఇదేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక నిమిషం చూడండి మిత్రులారా.
చూస్తారు చూస్తారు
హలో హలో
అన్న నమస్తే, నేను ప్రేమ్ రాజ్.
చెప్పండి సార్.
అన్న పాట మీద కొంచెం అందరికీ ఇబ్బందికరంగా ఉన్నది.
ఏం ఇబ్బంది?
మీ పాట పెట్టాలని మేము పెట్టినాం, మేము పెట్టిన వాళ్ళమే కానీ
ఓకే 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 చెప్పండి.
అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని బట్టి మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తుంది. కీరవాణి ఎందుకన్నా చేయటం?
ఎవరు చేయాలి?
ఏ తెలంగాణలో ఎంతమంది లేరు ఎవరైనా చేయొచ్చు
ఒక ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు.
అన్నా.
ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు.
ఈ ఒక్క సంగీత దర్శకుడు ఏందన్నా, ఇవి ఎంతమంది లేరన్నా? నేను పది మంది చూపిస్తాను.
ఉన్నారు. నేను ఒక ఒక సంగీత దర్శకుని పేరు చెప్తే ఆయన ఒక సంగీత దర్శకుడు నువ్వు ఉన్నావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఫోన్ నేనే సంగీతం చేస్తాను చెప్పేది ఉంటివి. ఒక పాట రాసిన ఆయన ఆయన సర్వస్వతంత్రంగా నేను ఏమంటున్నానంటే కీరవా కీరవాణి గారి బదులు తెలంగాణ వ్యక్తులను తీసుకుంటే మంచిదే.
ఆయన తీసుకోలేదు, కనీసం ఆయన ఫ్రీడమ్ వదిలేని పాట కంపోజింగ్ ఒక సాంగ్ మాత్రమే. అది సాంగ్లో ఉన్న ప్రాంతాలు మారవు, సాంగ్లో ఉన్న సామర్థ్యం మారదు, సామాన్లో ఉన్నటువంటి ఏది మారదు, కానీ కాంపోజింగ్ దానికి మొత్తం పని చేసినటువంటి వ్యక్తిని బూడిదలో పోసిన పన్నీరు లేక మీరు మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. ఒక సంగీత దర్శకుడి పేరు చెప్పని ఆయన అన్నాడు అనుకో, అంటే ఈయన ఇట్లా రికార్డ్ చేస్తాడు అట్లా పెడతాడని అనలే, ఆయన ఏదో మాట్లాడండి క్యాజువల్గా మాట్లాడండి, దాన్ని కూడా మీరు వక్రీకరించి ఏమేమో మాట్లాడి వాడు వీడని మాట్లాడడం అంత కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. మీరు ఏం చేసినా ఏం చేసినా రచయితలను కవులను తెలంగాణ ప్రాంతం కొరకు పాటుపడి తెలంగాణకు ఒక పేరు ప్రత్యేకత తెచ్చినటువంటి వ్యక్తులను పట్టుకొని మీరు ఏంటికి పనికిరాని వాళ్ళు మీరు మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. నేను ఖచ్చితంగా అవకాశం ఉంటే ఆ పార్టీకి ఆ పాటకి న్యాయం చేకూరుస్తారు అనుకొని ఆయన భావించి ఉంటే తెలంగాణ వాళ్ళకి ఇస్తే బాగుండేదనే కోరుకుంటున్నా. ఇవ్వకపోతే చెప్పులతో కొట్టాలి, ఇవ్వతోనే ఇవ్వకపోతే దాడులు చేయాలి, ఇవ్వకపోతే అవమానపరచాలి, వాడు వీడని మాట్లాడాలని అనడం కరెక్ట్ కాదు అంటున్నాను నేను. వాడు వీడని మాట్లాడడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం అది.
ఎంతమంది లేరన్నా, నేను పది మందిని చూపిస్తాను నేను.
నేను నేను అడుగుతున్నా కదా, ఒక్క సంగీత దర్శకుని కీరవాణిని తలదన్నే సంగీత
ఆ.
సరే అన్నాడు ఒక మాట వెంకట్ లైవ్లో వన్ మినిట్ల వన్ మినిట్లో ఫోన్ చేస్తాను.
చెప్పారు.